Delhi C M Kejriwal కు ఈడీ ఏడోసారి నోటీసులు ఇచ్చింది. ఢిల్లీ లిక్కర్ కేసు విచారణకు హాజరు కావాలని కేజ్రీవాల్ కు ఈడీ సమన్లు జారీ చేసింది. ఫిబ్రవరి ఇరవై ఆరున విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో ఈడీ పేర్కొంది. ఈడీ ఆరు సార్లు సమన్లు జారీ చేసినా కేజ్రీవాల్ పలు కారణాలతో హాజరు కాలేదు. ఈడీ విచారణకు హాజరు కాకపోవడంతో ఇప్పటికే కేజ్రీవాల్ పై ఈడీ కేసు నమోదు చేసింది. ఈ విషయంలో దర్యాప్తు సంస్థ కోర్టును ఆశ్రయించింది. కోర్టులో విచారణ జరుగుతుండగానే మరోసారి కేజ్రీవాల్ కు సమన్లు పంపింది. ఇక ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కు ఈడీ ఏడోసారి నోటీసులు అందించింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఢిల్లీ ప్రతినిధి గోపి అందిస్తారు. Gopi,
Yes sir, Delhi C M Arvind Kejriwal ని ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసు వెంటాడుతోంది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మనీ లాండరింగ్ కేసులో ఏడవసారి వరుసగా కేజ్రీవాల్కి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆరోసారి నోటీసులకు గాను ఫిబ్రవరి పంతొమ్మిదిన ఆయన ఈడీ ఈడీ ముందు విచారణకు హాజరు కావాల్సి ఉంది. కానీ కోర్టు పరిధిలో ఈ కేసు పెండింగ్లో ఉంది. మార్చి పదహారవ తేదీకి కోర్టు వాయిదా వేయడం జరిగింది. కేజ్రీవాల్ విచారణకు హాజరు కావడం లేదని చెప్పి గతంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కోర్టును ఆశ్రయించడం జరిగింది. సో కోర్టులో పెండింగ్లో ఉంది కాబట్టి నేను విచారణకు హాజరు కావడం లేదని చెప్పి పంతొమ్మిదవ తేదీ ఆరోసారి సమన్లకు ఆయన గైర్హాజరయ్యారు. ఈ నేపథ్యంలోనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇటు I P C one seventy four section కింద కేజ్రీవాల్ పై కేసు కూడా నమోదు చేసిన పరిస్థితి. ఇప్పుడు తాజాగా ఆ కేసు నమోదు తర్వాత మరోసారి కేజ్రీవాల్కి ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన తమ ముందు విచారణకు హాజరు కావాలని చెప్పి prevention of money laundering act section fifty A కింద ఆయన ఆయనకి మరోసారి నోటీసులు ఇవ్వడం జరిగింది. లిక్కర్ పాలసీ రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో జరిగిన అవకతవకలకు సంబంధించి ముఖ్యంగా పాలసీని మద్యం తయారీ కంపెనీలకు అనుకూలంగా రూపొందించడం, ఇందులో కేజ్రీవాల్ నివాసంలోనే కొన్ని నిర్ణయాలు జరగడం, దీంట్లో మనీ లాండరింగ్ జరిగింది, వంద కోట్ల ముడుపులు అందుకున్నారు సౌత్ గ్రూప్ నుంచి అన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. సో వీటన్నింటికి సంబంధించి నిందితులు అలాగే ఇప్పటికే ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తులు ఇచ్చిన స్టేట్మెంట్స్ ఆధారంగా, ఛార్జ్ షీట్ల ఆధారంగా ఇటు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వరుసగా కేజ్రీవాల్కి నోటీసులు ఇస్తూ వస్తోంది. అయితే గత ఏడాది నవంబర్ ఎనిమిదిన తొలుత ఆయనకు నోటీసులు ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అనేక కారణాలని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి కేజ్రీవాల్ చూపించారు. గతంలో ఐదు రాష్ట్రాల ఎన్నికలు ఉన్నాయని చెప్పి హాజరు కాలేదు. ఆ తర్వాత విపాసన కార్యక్రమం ఉందని చెప్పి హాజరు కాలేదు. ఆ తర్వాత ముఖ్యంగా తనని లోక్సభ ఎన్నికల ప్రచారం నుంచి దూరం చేసేందుకు, అలాగే ఢిల్లీలో ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు రాజకీయంగా కుట్రపూరితంగా చట్టవిరుద్ధంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నోటీసులు ఇస్తున్నారు, తనకిచ్చే నోటీసులు చట్టవిరుద్ధం అని చెప్పి అనేక కారణాలని చూపించిన కేజ్రీవాల్ ఇటీవల ఈ కేసు కోర్టులో పెండింగ్లో ఉండడంతో సో నేను కోర్టులో కేసు విచారణ పూర్తయిన తర్వాత హాజరవుతానని చెప్పి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో కేజ్రీవాల్ పైన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసు కూడా నమోదు చేసింది. అలాగే వరుసగా ఏడవసారి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. సో ఇరవై ఆరో తేదీ అంటే వచ్చే సోమవారం కేసు విచారణకి ముఖ్యంగా కేజ్రీవాల్ విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది. సో ఆ రోజైనా హాజరవుతారా లేదా, ఎందుకంటే మార్చి పదహారవ తేదీకి రౌజ్ అవెన్యూ కోర్టు ఈ కేసుకు సంబంధించి కేజ్రీవాల్ దర్యాప్తుకు హాజరు కాకపోవడం పైన ఈడీ దాఖలు చేసిన కేసుని మార్చి పదహారుకు వాయిదా వేయడం జరిగింది. సో అప్పటి వరకు నాకు సమయం కావాలని చెప్పి మరోసారి గైర్హాజరవుతారా అనేది మనం వేచి చూడాల్సి ఉంటుంది. అలాగే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా గతంలో జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ చూసాం, ముఖ్యంగా ల్యాండ్ స్కామ్ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది.
Gopi,
సో ఆ దిశగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఏమైనా అరెస్ట్ దిశగా ముందుకు వెళ్తుందా అనేది కూడా మనం వేచి చూడాల్సి ఉంటుంది. అలాగే దర్యాప్తు సంస్థలు పద్దెనిమిది నెలలుగా ఈ కేసు దర్యాప్తు జరుగుతోంది ఎన్ఫోర్స్మెంట్ సిబిఐ. సో తాజాగా కేసు స్టేటస్ రిపోర్ట్ని కాసేపటి క్రితం రౌస్ అవెన్యూ కోర్టులో సిబిఐ దాఖలు చేయడం జరిగింది సిబిఐకి సంబంధించి సిబిఐకి సంబంధించిన కేసులో. అలాగే మనీష్ సిసోడియా యొక్క జ్యుడిషియల్ కస్టడీని కూడా మార్చి పన్నెండు వరకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. తదుపరి విచారణ మార్చి పన్నెండుకి వాయిదా వేయడం జరిగింది. సుమారు పద్దెనిమిది నెలలుగా ఈ కేసు ఇన్వెస్టిగేషన్ని ఈ రెండు దర్యాప్తు సంస్థలు కూడా సిబిఐ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ప్యారలల్గా ఇన్వెస్టిగేట్ చేస్తున్నాయి. అవినీతికి సంబంధించిన కేసులో సిబిఐ, అలాగే మనీ లాండరింగ్ సంబంధించిన కేసును ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దర్యాప్తు చేస్తుంది. ఇందులో భాగంగానే అనేక మంది నిందితుల్ని ఇప్పటికే అరెస్ట్ చేశారు. అలాగే పలువురు అప్రూవర్లుగా మారిన పరిస్థితి. చాలా కీలక విషయాల్ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, సిబిఐ ఈ కేసులో ముఖ్యంగా సాధించడం జరిగింది. సో దానికి ప్రస్తుతం కేసు దర్యాప్తు ముగింపు దశకు చేరుకున్న నేపథ్యంలోనే రాజకీయ ప్రముఖులందరికీ కూడా వరుసగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అలాగే సిబిఐ నోటీసులు ఇస్తున్న పరిస్థితి. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు కూడా ఇరవై ఇరవై ఆరో తేదీ విచారణకు రావాలని చెప్పి ఇప్పటికే నోటీసులు ఇచ్చారు. ఇప్పుడు కేజ్రీవాల్ కూడా ఫిబ్రవరి ఇరవై ఆరున విచారణకు రావాలని చెప్పి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నోటీసులు ఇవ్వడం జరిగింది.
thank you Gopi.